Hi friends, welcome to Bhakthi Dharma Margam. October ఇరవైవ తేదీ దీపావళి అమావాస్య. ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యనే దీపావళి అమావాస్య అంటారు. దీపావళి మరుసటి రోజు నుండి కార్తీక పాడ్యమి ప్రారంభమవుతుంది. దీపావళి అంటే మన జీవితంలో ఉండే చీకట్లను, దరిద్రాన్ని, నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టి మన జీవితానికి వెలుగులు చిమ్మే అమావాస్య అని చెప్తారు. ఎందుకంటే ఈరోజు పాలసముద్రంలో నివసించే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో ఆ ఇంట్లో కొలువై ఉంటుందని, వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెబుతుంటారు. ప్రతి ఏటా ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య నాడు దీపావళి పండుగగా జరుపుకుంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. నిజానికి దీపావళి ఒక్కరోజు పండుగ కాదు, ఐదు రోజుల పండుగగా సంబరంగా జరుపుకుంటారు. ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షం త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి, విదియ ఈ ఐదు రోజుల్ని ఐదు రోజుల పండుగగా జరుపుకుంటారు. ఈ ఐదు రోజుల పండుగను కలిపి ఒక్కరోజు అంటే దీపావళి అమావాస్య రోజుగా దీపావళి లక్ష్మీదేవి పూజగా జరుపుకుంటారు. అయితే ఈ ఐదు రోజుల్లో దీపావళి పండుగ ఏ రోజు వచ్చింది, లక్ష్మీదేవి పూజ ఎన్ని గంటలకి స్టార్ట్ చేసి ఎన్ని గంటలకి ముగించుకోవాలి, అలాగే దీపావళి ఏ రోజు చేసుకోవాలి. చాలామందికి దీపావళి పండుగ రోజు కొన్ని పనులు చేయకూడదు, అలా చేస్తే దరిద్రం వస్తుంది. అలాగే దీపావళి పండుగ రోజు కొన్ని వస్తువులు, కొన్ని పనులు చేస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ ఇలాంటి సందేహాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. దీపావళి ఏ రోజు చేసుకోవాలి అనే సందేహం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. సాయంత్రం అంటే రాత్రి వేళలో అమావాస్య తిథి ఉంటుందో ఆ రోజుని దీపావళి పండుగగా చేసుకోవాలి. ఆ లెక్క ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు అమావాస్య తిథి మొదలవుతుంది.
అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ
సాయంత్రం ఐదు గంటలకు ముగుస్తుంది. అంటే ప్రదోషకాలానికి రాత్రి సమయం అమావాస్య ఉండటం వల్ల అక్టోబర్ ఇరవయో తేదీనే దీపావళి పండుగగా జరుపుకుంటారు. అలాగే లక్ష్మీదేవి పూజ ముహూర్తం కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది పూజ ఎన్ని గంటలకు స్టార్ట్ చేయాలి, ఎన్ని గంటల లోపు అయిపోవాలి అని చాలామంది అనుకుంటారు. కానీ కొంతమందికి తెలియని విషయం ఏంటంటే సాయంత్రం అక్టోబర్ ఇరవయో తేదీ సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి పూజ ఆచరించడానికి ఉత్తమమైన సమయం. అలాగే దీపావళి రోజున ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు ఉంటుంది. అందువల్ల ఈ సమయాల్లో చేసే పూజకి, ఆచరించే కొన్ని శుభ కార్యక్రమాలకి, అలాగే లక్ష్మీదేవి పూజకి ఎంతో విశేషమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే దీపావళి పండుగ రోజు ఎన్ని దీపాలు వెలిగించాలి అని చాలామంది సందేహిస్తుంటారు. ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర లోపు ముందుగా మీరు దీపం వెలిగించుకోవాలి. ఇంట్లో ఇల్లంతా చీకటి తరిమి కొట్టేలా దీపాలు వెలిగించాలి. ముందుగా పదమూడు దీపాలు వెలిగించాలి. ఎప్పటికీ ఇంట్లో దీపాలు వెలిగించాలంటే రెండు, నాలుగు, ఆరు, పది, ఇరవై ఇలా సరి సంఖ్యలో దీపాలు వెలిగించకూడదు. శుభ కార్యక్రమం కోసం ఎప్పుడు బేసి సంఖ్యలో దీపాలు వెలిగించాలి అంటారు మన సాంప్రదాయం ప్రకారం. అంటే దీపావళి రోజున మొదటగా పదమూడు దీపాలు వెలిగించి ముందుగా దీపావళి రోజు ఉత్తరం లేదా ఈశాన్య మూలల్లో దీపాలను వెలిగిస్తే మంచిదట. ఇది చాలా శుభప్రదమైనదిగా చెబుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో దీపాన్ని ఉంచేటప్పుడు ఏ దిశలో పెట్టాలి చూసుకొని దీపాలను వెలిగించండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వంటగదిలో దీపాలు వెలిగించడం చాలా ముఖ్యం. ముందుగా మీ బీరువాకు ముందు దీపాలు వెలిగించాలి. ఈ ప్రదేశాల్లో దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించి తన ఆశీర్వాదాలను మీపై కురిపిస్తుందట. అలాగే దీపావళి రోజు మీరు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు మీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, అలాగే మీ ఇంట్లో తులసి మొక్క లేకుంటే, ప్రతి ఒక్కరి హిందువుల ఇండ్లలో తులసి మొక్క ఉంటుంది. కానీ తులసి మొక్క లేకుంటే మొదటిసారిగా మీరు తులసిని నాటాలనుకుంటే దీపావళి రోజు తులసి మొక్క నాటడం చాలా శుభప్రదము అని చెబుతున్నారు పండితులు. అలాగే ఈరోజు శ్రీఫలం ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేసుకుంటుందట. అలాగే దీపావళి రోజు ఎవరైతే తాబేలు విగ్రహం, లోహపు తాబేలును ఇంటికి తీసుకువస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుందట. విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు ఈ తాబేలును. అందుకే దీపావళి రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లోహపు తాబేలును ఇంటికి తీసుకొని రావాలి. అలాగే దీపావళి రోజు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహం చూపిస్తుంది, ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి, దరిద్రం వెంటాడుతుంది. అలాగే దీపావళి రోజు కొన్ని పనులు చేయకూడదు. ఆ పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి రోజున కొన్ని పనులు చేయటం వలన అపశకునంగా భావిస్తారు. ముఖ్యంగా ఇంట్లో చీకటి ఉండకూడదు. చీకటి ఉంటే ఇంట్లో సౌభాగ్యం తగ్గుతుంది, ఆర్థిక పరిస్థితి ఎక్కువగా అవుతుంది. అలాగే నలుపు రంగు వస్తువులు ధరించకూడదు. దీపావళి పండుగ రోజు నలుపు రంగు దుస్తులు ధరించి లక్ష్మీదేవి పూజలు అస్సలు చేయకూడదు.
మనము దీపావళి రోజు ధరించవలసిన రంగు గులాబీ, పసుపు, ఎరుపు వంటి ప్రకాశవంతమైన రంగులు ధరించడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. దీపావళి రోజు డబ్బు మనం ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అదేవిధంగా మనం కూడా వేరే ఒకరి నుండి డబ్బు అప్పుగా తీసుకోవడం మంచిది కాదు. అది ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని పండితులు చెప్తున్నారు. పండుగ రోజు ఇంటిని శుభ్రంగా ఊడ్చడం, బూజు దులపడం చేయరాదు. పండగ రోజు మనం ఇల్లు బూజు తుడిస్తే మన ఇంటి నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని విశ్వాసం ఉంది. ఈ పనులు పండగకు ముందు రోజే పూర్తి చేయడం మంచిది. దీపావళి రోజున మాంసాహారం తినకూడదు. ఇది దేవతలకు అసంతృప్తి కలిగిస్తుంది. మాంసాహారం తినటం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దరిద్ర దేవత ఉండటం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు, గొడవలు, భార్యాభర్తకి సమస్యలు, ఇంట్లో కలహాలు ఎక్కువగా అవుతాయి. అందుకే ఎవరు ఈరోజు మాంసం అసలు తినకూడదు. అలాగే భార్యాభర్త సంభోగం చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ పనులు చేస్తే మీకు మంచిది కాదు. అయితే దీపావళి అమావాస్య రోజు మీరు సాయంత్రం సమయంలో పూజ చేయడం కుదరకపోతే ఒకవేళ అర్ధరాత్రి వేళలో అంటే పన్నెండు గంటలకి పూజ చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుందట.
దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ సమయంలో లక్ష్మీదేవిని అలంకరించుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, అలాగే కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం అవి పూర్తయిన తర్వాత విష్ణు అష్టోత్తరం కూడా చదివి చివరిగా హారతిచ్చి టెంకాయ కొట్టి లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించి కర్పూర హారతి సమర్పిస్తే మీ పూర్తి సంపూర్ణంగా పూర్తయిపోతుంది. దీపావళి రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే భూశయనం చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందు.